మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వార్ల వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం అర్ధరాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఈరోజు సాయంత్రం అంటే గురువారం సాయంత్రం స్వామివారి దివ్య రథోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వార్ల అన్నదాన ట్రస్ట్ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్న సమారాధన భారీ ఎత్తున నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ అన్నదాన ట్రస్ట్ కమిటీ చైర్మన్ వాకా మంగారావు, కోశాధికారి మునగపాటి వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి డోకిపర్తి శ్రీనివాసు తదితర కమిటీ సభ్యులు ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల అన్నదాన ట్రస్ట్ కమిటీ చైర్మన్గా వాకా మంగారావు, కోశాధికారిగా మునగపాటి వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా డోకిపర్తి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులుగా వడ్లమూడి వెంకయ్య చౌదరి వ్యవహరిస్తున్నారు. అలాగే కమిటీ సభ్యులు బట్టు కోటయ్య, అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి, గొర్రె సత్యనారాయణ, తాయి నాగార్జున, కొల్లి శివాజీ, మునగాల వెంకట దుర్గారావు, రాచాబత్తుని దినేష్ హేమకుమార్, గోలి గురుచంద్రరావు, గళ్ల చెన్నకేశ్వరరావు, బైరబోయిన బాలగురవయ్య, అద్దంకి శ్రీనివాసరావు, తోట గౌరీశంకర్, వెనిగళ్ల నాగేశ్వరరావు, తొల్లిమిల్లి శ్రీనివాసరావు, చింతక్రింది వెంకటేశ్వరరావు, మొగిలిచెర్ల సత్యనారాయణమూర్తి, కటారి వెంకటేశ్వరరావు, దామర్ల కోటేశ్వరరావు, బిట్రా శివకోటేశ్వరరావు కోటి, దార్ల గిరీష్ కుమార్ కమిటీకి సభ్యులుగా ఉన్నారు. వీరందరూ ఈరోజు జరిగే అన్న సమారాధన ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి అన్న సమారాధన ప్రారంభమవుతుందని కమిటీ ప్రతినిధులు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ వాకా మంగారావు అలాగే కోశాధికారి మునగపాటి వెంకటేశ్వరరావు స్థానిక మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి అన్నదాన ట్రస్ట్ మేము రెండు వేల ఎనిమిదిలో స్థాపించడం జరిగింది. దీన్ని దినదినాభివృద్ధిగా దినదినాభివృద్ధిగా అభివృద్ధి చేసి ఈరోజు పదిహేను వేల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వంటలు చేసేవాళ్ళు నిపుణుల్ని పెట్టి మన ఫెస్టివల్ గ్రౌండ్లోనే మేము చేయటం జరిగింది. రుచి రుచికరమైన పదార్థాలతో అందు అన్నిట్లోనూ నెయ్యి నెయ్యి వాడి చేస్తున్నాము. వచ్చిన వారికి భక్తులకి తృప్తిగా అన్నదానం చేయాలని చెప్పని కాంక్షతో మా ఇరవై ఐదు మంది సభ్యులు అందరూ ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు కష్టపడి పనిచేస్తున్నారు. అట్లాగే దీంట్లో సంవత్సరానికి ఒకసారి ఇంకో విధంగా మార్చుకుంటూ వెరైటీలతో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే పదిహేను వేల మందికి పెడుతున్నాము. మా కార్యకర్తలు కూడా చక్కగా పనిచేసి అందరూ ఐకమత్యంగా చేస్తున్నాము. ఇవాళకి మా దగ్గర ఉన్న నిలవధనము అరవై ఒక్క లక్ష తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సేవ మా దగ్గర ఉంది. దీన్ని నిత్యాన్నదానం చేయాలని చెప్పిన కాంక్షతో అందరం కలిసి పట్టుదలతో పనిచేస్తున్నాం.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వాళ్ళ అన్నదానం ట్రస్టు రెండు వేల ఎనిమిది మేము ప్రారంభించడం జరిగింది ప్రారంభించడం జరిగింది అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈ రోజున పదిహేను వేల మందికి రెడీ చేసాం. దాదాపు ఎనిమిది స్టాల్స్ వేస్తున్నాం. భక్తులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులు విరివిగా పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. మరి మూడు రోజుల నుంచి టెంట్ లైటింగ్ కానీ ఇవన్నీ అయింది. రాత్రి నుంచి వంటలు చేస్తాం. వంటలు కూడా పూర్తి అయిపోయినాయి, క్యూ లైన్లు పూర్తి అయిపోయినాయి. దాదాపు వంద మంది సప్లయర్లతో ఈ రోజున భక్తులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా నెయ్యి వేసి మరి స్వా భక్తులకి అన్నం పెడతానికి మా అన్నదానం ట్రస్ట్ వారు సిద్ధంగా ఉన్నారు. త్వరలో త్వరలో అన్నదానానికి నిత్యాన్నదానానికి వెళ్తానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని కూడా స్థలం కొని నిత్యాన్నదానానికి వెళ్తానికి మా కమిటీ సభ్యులందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.